ఇప్పుడు జనరేషన్ చిన్నతనం నుండే తిరగబడటం జరుగుతుంది. అంటే మ్యాక్సిమమ్ ఐదు ఆరు తరగతుల వరకు తల్లిదండ్రుల మాట వింటున్నారు. కొంచెం ఊహ తెలిసిన తర్వాత ఎదురు సమాధానం చెప్తూ ఉంటారు. అందుకే చిన్నప్పుడే వాళ్ళ నడవడిక ఎలా ఉందో ప్రతి సెకండు గమనిస్తూ ఉండాలి. చిన్నప్పుడు స్కూల్ నుంచి రాగానే తోటి విద్యార్థుల మీద ఎక్కువగా కంప్లైంట్ చేస్తూ ఉంటారు. చాడీలు చెప్పటము, వాళ్ళు ఏదైనా తెచ్చుకొని ఇవ్వలేదని ఏదో ఒక విషయంలో చెప్తూ ఉంటారు. ఇలాంటివి జరుగుతున్నప్పుడే తల్లిదండ్రులు వాళ్ళకి చిన్న చిన్నగా బోధన చేస్తూ ఉండాలి. పదే పదే పక్కవారిని నిందించకూడదని, ఎదుటి వ్యక్తుల మీద ఎక్కువగా చాడీలు చెప్పకూడదని, తీసుకెళ్ళిన ఆహారాన్ని నలుగురితో షేర్ చేసుకొని తినటం అలవాటు చేసుకోవాలి. ఎదుటి వాళ్ళ మనసు గాయపడే విధంగా పరుషంగా మాట్లాడకుండా సున్నితంగా సమాధానం చెప్పాలని చిన్నప్పుడే ఇలాంటి అలవాట్లు చేయాలి పిల్లలకు.